రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వరద బాధితులకు నష్టపరిహారాన్ని చెల్లించే విధంగా కృషి చేస్తుందని బిఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు హన్మంత్ షిండే, జాజుల సురేంద్రరెడ్డి హామీ ఇచ్చారు. నిజాంసాగర్ మండలం బొగ్గుగుడిసె వద్ద ముంపు ప్రాంతాలను మాజీ ఎమ్మెల్యేలు పరిశీలించారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జుక్కల్ నియోజకవర్గంలో పలు గ్రామాలు వరద నీటితో ముంపుకు గురయ్యాయి. ఈ విషయంపై మాజీ ఎమ్మెల్యే హనుమంతు షిండే వరద బాధితులను సందర్శించి పరామర్శించారు. రైతులకు బిఆర్ఎస్ ఎప్పుడు అండగా ఉంటుందని భరోసా కల్పించారు.
ఎల్లారెడ్డి ప్రాంతంలో ఉన్నటువంటి రెండు చెరువులు తెగడంతో, అదేవిధంగా నిజాంసాగర్ ప్రాజెక్టుకు అటు హల్దీవాగు, అటు సింగూరు, ఇటు పోచారం ప్రాజెక్టు నుండి భారీగా వరద రావడంతో మొహమ్మద్ నగర్ మండలం, నిజాంసాగర్ మండలం రెండు మండలాలకు మధ్యస్థంగా ఉన్నటువంటి బొగ్గు గుడిసె వద్ద టిఫిన్ సెంటర్లు, చాయ్ హోటళ్ళు, కిరాణా దుకాణాలు, బేకరీలు, మంగలి షాపులు, లాండ్రీలు, సైకిల్ మరియు టైరు పంక్చరు దుకాణాలు, వీటితో పాటు అనేక ప్రయాణికులకు అవసరమైనటువంటి అనేక రకాల దుకాణాలు ఇక్కడ ఉన్నాయి. అనుకోకుండా సడన్గా వరద రావడంతో ఆ నీటి ప్రవాహానికి ఈ బొగ్గు గుడిసె సెంటర్లో ఉన్నటువంటి